బిగ్ బాస్ సీజన్ 8 ఆఖరి అంకానికి చేరుకుంది. అయితే ఇప్పటి వరకు ఓటింగ్ అనే ఒక పెద్ద బాధ్యత ఆడియన్స్ మీద ఉండగా, ఇక మరికొద్ది గంటల్లో అది కాస్త ముగిసిపోతుంది. శుక్రవారం 12 గంటలకు ఓటింగ్ లైన్స్ అన్నీ క్లోజ్ అయిపోతాయి. దాదాపుగా ఆదివారం రాత్రి 10:30 నుంచి విన్నర్కి సంబంధించిన ఓటింగ్ అనేది జరుగుతూనే ఉంది. అయితే ఇప్పటి వరకు జరిగిన అన్ని ఓటింగ్స్లో clean sweep Nikhil is the winner of Bigg Boss season 8. దానిలో అసలు డౌటే లేదు. సీజన్ 8 విన్నర్ ఎవరైనా ఉన్నారంటే అది నిఖిలే. నిఖిల్ తప్ప వేరే వ్యక్తే అనేవాడే లేడు. అయితే ఇక సెకండ్ అంటే నిఖిల్ తర్వాత చాలా అన్అఫీషియల్ పోల్స్లో, అలాగే చాలా యూట్యూబ్, ఇన్స్టాగ్రామ్, ట్విట్టర్ లాంటి సోషల్ మీడియా హ్యాండిల్స్లో హైయెస్ట్ ఓటింగ్ని సొంతం చేసుకున్న వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది గౌతమ్. గౌతమ్కు సెకండ్ టాప్ ఓటింగ్ అనేది పడింది. అయితే ఇక్కడ ట్విస్ట్ ఏంటి అంటే ప్రేరణకి కూడా అంతే హ్యూజ్ ఓటింగ్ అనేది పడింది. ఎందుకనంటే మెయిన్గా లేడీస్ ఎవరైతే వ్యూవర్స్ ఉన్నారో వాళ్ళందరూ కూడా ప్రేరణకి ఎక్కువ శాతం వేశారు ఆఫ్టర్ నిఖిల్. గౌతమ్ తర్వాత కూడా, అంటే మిగతా వాళ్ళు వేయలేదని కాదు. సో గౌతమ్కి ప్రేరణకి జస్ట్ 3 to 4% తేడా మాత్రమే ఉంది. సో ఫైనల్ ఓటింగ్ తర్వాత మేబీ ఏదైనా మార్పు జరిగితే అది ప్రేరణ గౌతమ్ విషయంలోనే, లేకపోతే runner is Gautam, winner is Nikhil, third position Prerana, fourth position Nabeel, fifth position Avinash. So top 5 contestants వాళ్ళ యొక్క స్థానాలు ఏంటి, విన్నర్ ఎవరు అనేది తేలిపోయింది కాబట్టి so Bigg Boss season 8 voting అనేది క్లోజ్ అయిపోయినట్టే. మీరు కూడా ఎవరికైనా ఓటు వేయాలనుకుంటే వేసేసేయండి. ఇవాళతో అంటే శుక్రవారం లాస్ట్ ఓటింగ్.